హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంక ఈరోజైతే నేను మార్నింగ్ 4కి అయితే లేసాను. ఇంకా మా బావ అయితే పచ్చాకి వెళ్ళాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని చేయాలి. ఫస్ట్ లేచినమ్మటే అంతకుముందు అయితే ఫస్ట్ కసువు కొట్టి బయట ముగ్గు పెట్టేదాన్ని ఒంగోలులో ఉన్నప్పుడు. ఇప్పుడైతే వెంటనే వంట చేయాలి ఫస్ట్, తనకు లేట్ అవుతుంది కాబట్టి. నేనైతే ఇంకా అన్నము, పప్పుచారు, దొండకాయ ఫ్రై అయితే చేశాను. ఇంకా దొండకాయలు కటింగ్ లేట్ అయింది కాబట్టి నైటే కట్ చేసి పెట్టుకున్నా. మా ఇంట్లో అయితే ఈరోజు పప్పుచారు, దొండకాయ ఫ్రై. మీ ఇంట్లో ఏంటో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఈరోజు నా హాఫ్ డే ఎలా ఉంటుందో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు. ఇంకా మా బావ లేచేసరికి మా పాప కూడా లేచి గోల చేస్తూ ఉంది. ఇంకా నేను లేచాను ఫస్ట్, ఇంకా నాతో పాటు మా బాబు లేచాడు. ఇంకా వాడిని నిద్రపుచ్చేలేక మా బావ పప్పు పొయ్యినేసాడు. ఇంకా నెక్స్ట్ మిగతా పనులు అయితే చేసుకుంటున్నా. కసువు అయితే కొడుతున్నాం బయట. అసలు చాలా ప్లేస్ అంటే అసలు నడువులు నొప్పి వస్తాయి, కానీ ఇంకా తప్పదు కదా ఉదయం సాయంత్రం చిమ్ముకోవడం. HousewifeLife అంటే సింపుల్ అనుకుంటాం కానీ ఉదయం మొదలైతే స్టార్ట్ అయిపోతుంది కదా పనులతో పరుగు. ఇంకా నైట్ చేసిన చపాతీ కూడా బాక్స్లో పెట్టి ఇంకా పంపించేసా. ఇంకా మా బావ వెళ్ళాక కొంచెం పడుకొని తర్వాత లేచి ఇల్లు అయితే సర్దుకుంటున్నా. మా బావ వెళ్ళాకైతే అసలు పని నాకు స్టార్ట్ అవుతుంది. ఇల్లు శుభ్రం చేసుకోవాలి, చిమ్మాలి, సర్దాలి. ఇల్లు క్లీన్గా ఉంటేనే మనసు కూడా క్లీన్గా ఉంటుంది కదా. రోజు ఇదే పని అయినా ఇంకా ఇంటి కోసం చేస్తాం కాబట్టి బోర్ కొట్టదు. నేను పిల్లలు లేకముందే అంట్లు బయట వేసుకున్నా తోముదామని, కానీ బయట కోతులు ఉండేలేక భయం వేసి ఇంట్లోనే ఉన్నాను డోర్ వేసుకొని. ఇంకా వాళ్ళు లేచాక ఇంకా నేను వాళ్ళని చూసుకుంటా చూసుకుంటా ఇంకా తోముకుంటా ఉన్నాను. ఇంకా చాలా అయితే ఉన్నాయి, చపాతీ చేసిన ఉదయం పప్పు కుక్కర్ అన్నీ ఇంకా అన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటున్నా. నార్మల్గా అయితే ఎప్పుడు ఇక్కడ కాదు తోమేది, అంతకుముందు బయట బండలు ఉంటాయి, అంటే 2 బండలు వేసి ఉంటాయి, అక్కడ తోముకుంటాము బట్టలు ఉతకడమైనా ఏదైనా. ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, అదేగాక మా అత్తయ్య కూడా లేరు ఇక్కడ, వేరే ఊర్లో ఉన్నారు, బ్యానీలు కాలుస్తాం. ఇంక అందుకని నేను ఇక్కడే తోముకుంటున్నా. అక్కడ ఉతికినా తోమినా బయట ఏంటంటే 2 బండలు ఉంటాయి, తర్వాత అంతా మట్టి ఇంకా బురదగా ఉంటుంది, పిల్లలు తిరుగుతూ ఉంటారు. ఇంకా మట్టిలో తిరుగుతుంటే బాగుంటుంది కాబట్టి మనం చూడలేం. ఇంకా రాళ్ళు గుచ్చుకుంటా ఆ మట్టిలో ఆ నీళ్ళల్లో తిరుగుతూ ఉంటారని ఇక్కడే తోముకుంటున్నాం. మా పిల్లలు ఇక్కడికి వచ్చి అసలుకి బాగా మట్టిలో తిరుగుతున్నారు, మట్టిలో ఆడుకుంటున్నారు. మోకాళ్ళు అయితే అసలుకి పిల్లలకి గుచ్చుకుపోతున్నాయి. మా వాడైతే దోగాడుతున్నది అప్పుడు. ఇంకా మా పాప అయితే చెప్పులు లేకుండా అంతా తిరుగుతూ ఉంటుంది, ఎంత షూ వేస్తున్నా వద్దు మమ్మీ అని వెళ్ళిపోతుంది. ఆ ఒంగోలులో కొంచెం అడుగు బయట పెట్టాలన్నా అమ్మాయి గారికి షూ ఉండాలి, కానీ ఇక్కడ షూ లేకుండా రాళ్ళల్లో తిరుగుతూ ఉంది. మేమే రాళ్ళల్లో తిరగలేము అసలుకి చెప్పులు లేకుండా. ఇంకా నెక్స్ట్ ఇంకైతే వీళ్ళకి స్నానం చేయించి, ఈరోజు సాటర్డే అని ఇంకా పిల్లలకైతే తల స్నానం చేయించాను. ఇంకా వాళ్ళనైతే రెడీ చేస్తున్నా ఇక్కడ. అమ్మగా ఉండటం చాలా పెద్ద బాధ్యత, కానీ అదే దేవుడిచ్చిన గిఫ్ట్, గొప్ప వరం కూడా.
ఇవి రోజు చేసే పనులే రిపీట్ అవుతూ ఉంటాయి, కానీ బోర్ కొట్టదు. ఇంకా మన ఇంటి కోసం మనం చేసుకోక కూడా తప్పదు. ఇవే పనులు. శాలరీ ఉండదు కానీ విలువ మాత్రం చాలా ఎక్కువ. హౌస్ వైఫ్ పని చాలా చిన్నది కాదు. శాలరీ రాకపోయినా విలువ ఎక్కువే. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా టైం పడుతుంది. పిల్లల్ని చూసుకుంటూ ఆపి ఆపి ఇచ్చేలేకి ఎలా వస్తుందో ఏమో. ఇంకా నేను ఇక్కడైతే మా పాపకైతే జల్లు వేస్తున్నాను. ఇంకా తలారాక మా బాబు అయితే అసలుకి అమ్మాయికి జడ వేసాకైతే ఎన్నిసార్లు లాగాడు. మా పాపకి జడ వేసేటప్పుడు కానీ అన్నం పెట్టేటప్పుడు కానీ నన్ను వచ్చి ఇసికిస్తూ ఉంటాడు. ఇంకా నన్ను లాగుతూ ఉంటాడు వాడైతే మా పాపకి ఏం పని చేసి పెడుతున్నా. మా పాపను కూడా మా బాబు తెగ కొడతాడు అసలుకి, బాగా అసలుకి మీద పడి కొరకడం అవి చేస్తాడు. అసలు మా పాప సైలెంట్గా ఉంటుంది. మా బాబు మా పాపను కొడుతుంటే మా బాబుని నేను కొడతా, కొట్టానంటే మా పాప ఒప్పుకోదు. మమ్మీ బాబు కన్నయ్యని కొట్టమాకు కొట్టమాకు అంటది. మా పాప చిన్న పాప అయినా ఎంత ప్రేమో. వాయిస్ ఓవర్ ఇస్తున్నా మా బాబు కూడా తుమ్మాడు. సత్యం. ఎన్నిసార్లు చిమ్మినా ఇల్లు రోజు చిమ్మాల్సి వస్తూనే ఉంటుంది. అంటే రోజుకి ఎన్నిసార్లు చిమ్ముతానో వీళ్ళు ఏదో ఒకటి వేస్తారు. పిల్లలు అన్నాక ఇంక అంతే, అన్నం పడ్డా బిస్కెట్లు తిన్నా అన్నీ ఇంక వెంట వెంటనే చిమ్ముతూ ఉండాలి. ఇంకా అన్నం తిన్నా బిస్కెట్లు తిన్నా ఇంకా బెడ్ మీద కానీ ఇంకా నేల మీద ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది. ఎన్నిసార్లు చిమ్మినా ఇంకా వస్తూనే ఉంటుంది కసువు. మళ్ళీ ఇటు పక్క వేస్తున్నా జడ, ఎందుకంటే అటు పక్క వేస్తే మళ్ళీ వాడు మా పాపని లాగి పెట్టాడు. మా పాప ఏమో చాలా సైలెంట్గా ఉంటుంది. అది నా దగ్గర, మా బావ దగ్గర మాత్రం చాలా గొడవ చేసిద్ది, గారాబం. ఇంకా మా బావ వచ్చిన మా అమ్మ కాడైనా అంతే, ఇద్దరి దగ్గర. నా కాడ చాలా సైలెంట్గా ఉంటుంది. మా బాబు మాత్రం అసలుకి ఆగేవాడు కాదు. ఇంకా కొన్ని బట్టలు ఉంటే అయితే నావైతే మడతేసుకుంటున్నా, నా వరకు ఉతుక్కున్నా, పిల్లలు అయితే ఉతకాలి. ఇంకా ఈ మడతేసాకైతే ఉతుక్కోవాలి. ఇంకా మా పాప అయితే ఇంకా నా ఎదురు కూర్చుంది. మా బాబు అయితే ఇంట్లో నిద్రపోతున్నాడు. ఇంకా తలస్నానం చేయించలేక హాయిగా నిద్ర వచ్చేసింది. బయటే పడుకుంటే ఇంక ఇంట్లో ఫ్యాన్ వేసి ఇంట్లో అయితే పడుకోబెట్టాను. ఇంకా కాకులు కుక్కలు వస్తాయి కాబట్టి మంచం ఎత్తేసి ఇంట్లోకి వెళ్ళాను. ఇంకా బట్టలు అయితే ఇక్కడ మడత పెట్టుకుంటున్నా, ఏమేంటి ఉతుక్కుంటున్నాను బాబు పాపయ్య. ఇంకా డోర్ తీసి పెట్టి, అంటే వాళ్ళు ఏడ్చినా వినిపిస్తుందని బ్యాక్ సైడ్. ఇంకా ఉతికి జాడిచి ఇంకా ఆరేసాను. ఇంకా వీడియో క్లిప్లు అయితే అంతా లేదు, ఒట్టి ఉతికిన వరకు తీసాను. నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోవడం వల్ల. షూట్ చేద్దాం అనుకుంటా కానీ కుదరదు. చేసిన వరకు అయితే నీట్గా ఎడిట్ చేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే వీడియో అప్లోడ్ చేస్తా. ఇదే మా ఇంటి MorningRoutine. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మీరు కూడా హౌస్ వైఫ్ అయితే క్లాప్స్.